Welcome back to our channel. ఇంకా దేవి అని వాళ్ళ ఉన్న మాటలు విని ఇంకా మను కూడా చాలా బాధపడుతూ ఎలాగైనా రిషి సార్ని వెతికి తీసుకురావాలి, వస్తారా మేడం ఇన్ని మాటలు అంటున్నారు, రిషి సార్ని పట్టించుకోవడం లేదని, రిషి సారు అంటే వస్తారా మేడంకి ఎంత ప్రేమ, కానీ వీళ్ళు అర్థం చేసుకోకుండా ఇలా మాట్లాడుతున్నారు. రిషి సార్ని త్వరగా తీసుకొచ్చి వీళ్ళ ముందు నిలబెట్టాలి, వీళ్ళు వస్తారా మేడంకి రిషి సార్ అంటే ఎంత ప్రేమ ఉందో నిరూపించాలని చెప్పి ఇంకా మనం అయితే వస్తారని అయితే రిషి సార్ ఎక్కడ కిడ్నాప్ అయ్యాడు, ఎక్కడ తప్పిపోయాడని అని అడుగుతూ ఉంటే, ఎందుకు సార్ అంటే నేను రిషి సార్ని వెతకడానికి వెళ్తున్నాను, మా ఫ్రెండ్స్ అందరికీ చెప్పేశాను, వాళ్ళ ఫోటో అన్నీ పంపించేసి అందరినీ వెతకమని చెప్పేశాను, నేను కూడా వెళ్తున్నాను, రిషి సార్ ఎక్కడ తప్పిపోయారో చెప్పండి మేడం అని చెప్పి అంటుంటే, అవునా నేను వస్తానంటే, వద్దు మేడం మన ఇద్దరం వెళ్తే ఇంకా శైలేంద్ర వాళ్ళు మనం ఎక్కడ ఉన్నాం మన మీద ఒక కన్ను వేసి ఉంటారు, మళ్ళీ ఏదో గొడవ చేస్తారు, వద్దు మేడం అని చెప్పి ఇంకా మనం అంటూ ఉంటే, సరే అయితే ఇంకా వస్తారైతే ఎక్కడ తప్పిపోయారో అడ్రస్ అయితే చెప్తుంది. ఇంకా మనం అయితే అడ్రస్కి అయితే వెళ్తాడు. ఆ అడ్రస్కి వెళ్ళి వెతుకుతూ ఉంటే అక్కడ పెద్దమ్మ పెద్దయ్య అయితే ఉంటారు. వాళ్ళని అయితే అడుగుతూ ఉంటాడు. రిషి సార్ ఫోటో చూపిస్తే ఈ బాబా మాకు తెలుసు అని చెప్పి అంటుంటే, ఏదన్నా చేయడానికి వచ్చారా అని ఇంకా డౌట్ పడుతూ ఎక్కడ కిడ్నాప్ అయ్యారు ఎలా అయ్యారంటే మా ఇంట్లో నుంచే వెళ్ళారు, ఎవరో కిడ్నాప్ చేశారంటే తర్వాత వాళ్ళ నాన్న వచ్చి చెప్పారని చెప్పి అంటుంటే, అవునా అయితే రిషి సారు ఇక్కడే తప్పిపోయారని చెప్పి.